Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మనం iPhone fourteen white colour, ninety five బ్యాటరీకి వెళ్తుంది. ఇంకా మనకు ఫోర్ మంత్స్ వ్యారంటీ ఉంది, అండర్ వ్యారంటీ ఉంది. మొబైల్ మొబైల్ చూద్దామన్న ఒక్క స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్, బ్రాండ్ ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనం బెస్ట్ రేట్కి ఇచ్చాము. ఒకసారి అన్న ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ రేటుకి ఇచ్చాము, ఒకసారి అన్న కనుక్కున్నాం. అన్న చాలా దూరం నుంచి వచ్చాడు, ఓకేనా? ఆయన ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్. కర్నూలు.
కర్నూలు నుంచి వచ్చారా? ఎట్లా మన ఇక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతాను, మీకు ఎలా తెలుసా?
అదే యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో చూసి
కర్నూలులో చాలా మొబైల్స్ ఉన్నాయి.
ఆ, ఉన్నాయి కానీ నాకు నచ్చ నచ్చలేదు. ఇది నచ్చి కొంచెం బాగా, అందుకే వచ్చాము. అదే షాప్ కూడా చూద్దాము ఎలా ఉంది, బాగుంది సెల్లు కూడా అని, మంచి రెస్పాన్స్ కూడా బాగా ఇచ్చారని మేము అందుకు వచ్చినాము.
రీజనబుల్ రేట్కి ఇచ్చినావా?
రీజనబుల్ రేట్.
కండిషన్ ఎలా ఉందన్నా?
బాగుంది.
కాంప్లిమెంట్కి ఏమి ఇచ్చినావు?
కాంప్లిమెంట్గా నాకు.
ఇది కాంప్లిమెంట్గా వచ్చేసి యాడ్ వైర్లెస్ చార్జర్ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఆన్లైన్లో ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ పవర్ బ్యాంకు. అలాగే అన్నకు వచ్చేసి ఒక D plus glass two hundred two fifty glass వేసాము. అలాగే ఒక పౌచ్ కూడా ఇచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన స్టోర్ని విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ ఉంటాయి, ఓకేనా? అన్న అయితే చాలా దూరం నుంచి వచ్చాడు. అన్నకైతే చాలా thanks మన ట్రస్ట్ చేసి ఇంత దూరం వచ్చినందుకు. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే మన store. Do follow, subscribe more update. Thank you all friends.